హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు ముఖ్య గమనిక: అక్టోబర్ 1 నుంచి చెల్లింపులు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న డిఏ పెంపుపై స్పష్టత వచ్చేసింది. ఏడవ వేతన సంఘం సిఫార్సులో భాగంగా ఈ ఏడాది రెండవ విడత డిఏ పెంపు 4% ఉండనుంది. కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ నెలాఖరు లేదా అక్టోబర్ మొదటి వారంలో ప్రకటన వెలువడనుంది. అంటే ఈసారి దసరా, దీపావళి పండుగలకు బంపర్ బహుమతి లభించనుంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కరోనా మహమ్మారి సమయంలో 18 నెలల డిఏ పెండింగ్లో ఉంది. అది ఇప్పటికీ చెల్లించలేదు. డిఏ బకాయిలు చెల్లించాలని ఉద్యోగ సంఘాలు ఎప్పటి నుండో డిమాండ్ చేస్తున్నాయి. మరి ఈసారైనా కేంద్ర ప్రభుత్వం 18 నెలల బకాయిలపై నిర్ణయం తీసుకుంటుందా లేదా అనేది చూడాలి. అదే జరిగితే డిఏ 54% అవుతుంది. నిబంధనల ప్రకారం డిఏ 50% దాటితే మొత్తం డిఏను బేసిక్ శాలరీలో కలిపి తిరిగి జీరో నుంచి లెక్కిస్తారు. కానీ ఈసారి అలా చేస్తారా లేక 54% డిఏ ఉంటుందా అనేది ఇంకా స్పష్టత రాలేదు. అయితే ఏఐసిసిఐ ఇండెక్స్ ఆధారంగా డిఏ ఎంత పెరుగుతుందనేది నిర్ణయం అవుతుంది. ఈసారి డిఏ 3 లేక 4% ఉండవచ్చని ఉద్యోగులు అంచనా వేస్తుండగా, కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న సమాచారం మేరకు 4% డిఏ పెరగవచ్చని తెలుస్తుంది. ఇక ఇప్పుడు రెండో విడత జూలై డిఏ పెంపు ప్రకటన సెప్టెంబర్, అంటే ఈ నెలాఖరులో లేదా అక్టోబర్ మొదటి వారంలో ఉండవచ్చని తెలుస్తుంది. అటు పెన్షనర్లకు డిఏ పెంపు ఉంటుంది. మొత్తానికి దీపావళికి ముందే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బంపర్ బహుమతి లభించనుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి ఏటా 2 సార్లు పెరుగుతుంది. జనవరి, జూలై నెలల్లో ఈ పెంపు ఉంటుంది. ఈ ఏడాది జనవరిలో 4% డిఏ పెరగడంతో 50%కి చేరుకుంటుంది. జనవరి డిఏ పెంపు ప్రకటన మార్చిలో వెలువడనుంది. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.